విజయవాడ బెంజ్ సర్కిల్ ఎన్టీ రామారావు గారు స్టాచ్యూ ముందు నేను ఎందుకు ఆగాను అంటే, హైకోర్టు నుంచి వస్తూ దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని 5 సంవత్సరాల నుంచి నేను ఫైట్ చేయడం, మీడియాలో మాట్లాడడం, ప్రధానమంత్రి మోదీ గారు, అమిత్ షా గారు, రూపాలా గారితో మాట్లాడడం మీకు తెలుసు. అలాగే పివి నరసింహరావు గారికి ఇవ్వమని వారి కొడుకు మనవడి ముందు ప్రెస్ మీట్ పెట్టడం, ప్రపోజ్ చేయడం, కేబినెట్ లో మాట్లాడడం మీరు చూశారు. నరసింహరావు గారికి ఎందుకు ఇచ్చారు, ఎన్టీ రామారావు గారికి ఎందుకు ఇవ్వలేదు? అలాంటి గొప్ప ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో లేరు. కులాలకు మతాలకు అతీతంగా పేద ప్రజల కొరకు పోరాటం చేసిన ఆయన. అయితే ఆయన అల్లుడైన చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఆయన్ని తీసేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయి ఆయనకు నిత్య నరకం చూపించారు. ఆయన చనిపోవడానికి మానసికంగా శారీరకంగా కారణమే చంద్రబాబు నాయుడు గారు. నా శిష్యులు, మీకు తెలుసు, సత్యం మాట్లాడాలి. ఇవాళ ఏమంటారు, నేను ఎన్డీఏలో చేరాలి అంటే భారతరత్న ఎన్టీ రామారావు గారికి ఇవ్వాలని, ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇస్తామని ఆల్రెడీ కమిట్ అయ్యారు. మీరు 60 కేసులు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి కాబట్టి కేసుల నుంచి తప్పించుకోవడానికి, మరలా జైలుకి వెళ్లకుండా చూడడానికి special status, special package, Polavaram ఏది మనకి చేయని బీజేపీతో పవన్ కళ్యాణ్ పొత్తులు పెట్టుకున్నారు, ఎన్డీఏలో చేరిపోయారు. మరి జగన్ గారి గురించి చెప్పవసరం లేదు, ఆయన ఆల్రెడీ మోదీ గారికి దత్తపుత్రుడు అయ్యాడు. పవన్ కళ్యాణ్ చంద్రబాబుకు దత్తపుత్రుడు ఎలాగో, నేను తప్ప ఇక్కడున్న పార్టీలు, అది TDP, Janasena, YCP, even Congress party, భూస్థాపితమైన party కూడా ఈ రోజు మరలా మేము స్టీల్ ప్లాంట్ ఆపుతాం అని వాగ్దానాలు చేసి ఓట్లు దోచుకుంటున్నారు. 3% ఉన్న వారే 5% ఉన్న రెండు కులాలైనా మనం లేలాలి. మన బీసీలో 55% ఉన్నాం, మన కాపులు, నేను బీసీ కాపును కనుక 27% ఉన్నాం. దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకొని 86 జూన్ 14లో ఎన్టీ రామారావు గారు ఏ విధంగా మార్గదర్శకులుగా ఉన్నారో ఆ విధంగా నేను ప్రపంచమంతా 200 దేశాల్లో మార్గదర్శకులుగా 200 కోట్ల అభిమానులు సంపాదించుకున్నాను. చూడండి, నా అభిమానులు ముస్లిమ్స్, హిందూస్, క్రిస్టియన్స్. ఇది రియల్. డబ్బులిచ్చి మందు.